Hi friends, welcome to Vidmahi vlogs.
ఇద్దరు మ్యాచింగ్ చేసిల్లా ఇవాళ.
మా విహిగాడు ఏది చేసినా ఒక ట్రెండ్ క్రియేట్ చేస్తాడు. యాక్చువల్లీ తను ఎంత షార్ప్ అంటే ఏదన్నా చూస్తే చాలు ఇట్లే పట్టేస్తుంది.
అమ్మా అమ్మా అమ్మాడి.
వాళ్ళ అత్తను ఇమిటేట్ చేస్తుంది చూడండి. తనకు చాలా చాలా నచ్చిన సాంగ్ గులాబీ షరారా, ఉత్తరాఖండ్ ఫేమస్ సాంగ్ గులాబీ షరారా సాంగ్ అంటే తనకు ఎంతగానో ఇష్టం.
ఇప్పుడు డ్యాన్స్ చేస్తుంది చూడు.
ఆ సాంగ్ వచ్చినప్పుడు నిద్రలో ఉన్నదైనా సరే లేచి మరీ డ్యాన్స్ చేస్తుంది.
అత్త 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 డ్యాన్స్
ఆ స్టెప్స్ చూడండి.
కూసాయ్.
అమ్మో వీడియో తీస్తాడు.
వాళ్ళ నాని కూడా.
ఇది ఇక్కడ మనిషి కాదే.
ఇదే సాంగ్ అనే మస్తు చేస్తాను కదా.
పిల్లలు టీవీ అండ్ యూట్యూబ్కి అడిక్ట్ కావద్దు అనుకుంటాం, బట్ ఎంత చేసినా వాళ్ళకి అదొక ఎంటర్టైన్మెంట్ అన్నట్టు.
దీని ఫేవరెట్ సాంగ్ ఇది.
అంటే మేమైతే మోస్ట్లీ యూట్యూబ్ ప్రిఫరెన్స్ ఇస్తాము. ఫోన్ మాత్రం చేతికి ఇవ్వము, కానీ యూట్యూబ్లో టీవీలో యూట్యూబ్ పెట్టేసి కొన్ని సాంగ్స్, తనకు చిన్నప్పటి నుంచి సాంగ్స్ అంటే చాలా చాలా ఇష్టం.
చెయ్యనాడు ఏ
చచ్చిపోతే అమ్మ ఇంటికి
ఏదైనా స్టెప్స్ చూస్తే మేము నేర్పించడం కాదు, తనే చేస్తుంది.
చెయ్యవు చిట్టల్లి
వీడియో కాల్ చేయకపోతేనే మనసులో మాత్రం లేదు. ఏం మళ్ళా నువ్వే
వాళ్ళ అత్త కూడా మంచి డాన్సర్.
చెయ్యి చెయ్యి.
ఈ చిన్న నిమిషమే మళ్ళా నాకేది
వీళ్ళంతా బతుకమ్మ బ్యాచ్ అన్నమాట.
చేతులు దింపుడు చూసినావా అని.
లంగా ఇదిలే.
తెలంగాణలో బతుకమ్మ అంటే వెరీ వెరీ స్పెషల్.
చెయ్య చెయ్యి చేస్తుంది.
ఇగో చిట్టల్లి ఇగో.
తల్లి చెప్తుందా మరి?
ఒక
తల్లి చెప్తుందా?
లేదు, అది చెయ్యదు ఎక్కువ.
ఫుల్ ఫ్లెడ్జ్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
నువ్వు చెప్తావా?
ఆయనట కాలిందాక దెబ్బ కానీ మర్చిపోతలేదు.
ఇగో ఇగో
డ్యాన్స్ రా కన్నమ్మ.
అగో నానికి పెట్టు, నానికి నానికి పెట్టు.
మా విహిగాడు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ
పెట్టనడు పెట్ట కన్నా పచ్చి పచ్చి తీసి
అందులో ఇగో గిట్ల పెట్టి గిట్ల గిట్ల అన్నదే,
ఫోర్లో అయితే డెఫినెట్లీ బతుకమ్మ అటెండ్ అవుతాడు, మంచి డ్యాన్స్ చేస్తుంది.
గిట్ల పట్టుకున్నది.
అది అట్లా కొట్టకే, అది దబ్బన కొట్టుకుంది.
ఒర్రే
పడుతుంది పడుతుంది అది.
బ్యాలెన్స్ ఆపుతుంది అది.
డ్యాన్స్లో అయితే ఫ్యూచర్లో వాళ్ళ అత్తని డెఫినెట్లీ బీట్ చేస్తుందని అనుకోవచ్చు. ఎందుకంటే చూడండి,
ఇది చిన్నది కాదే.
అయ్యో
ఇది బాగా రంకులు అయితే.
పొట్టిగాడ.
అస్సలు ఆగదు ఈ గులాబీ షరారా సాంగ్ ఫేమస్. మేమే ఒక two to three hundred watch hours ఇచ్చి ఉంటాము ఈ సాంగ్కి. ఎందుకంటే డైలీ తినాలన్నా, ఏడవకుండా సైలెంట్గా ఉండాలన్నా ఇదే సాంగ్ ఎక్కువ ప్లే చేస్తుంటాము. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుంచనున్నాము. For more videos please do subscribe Vidmahi vlogs.
ఓ అమ్మ ఇటు రావే. The.
Thanks for watching.
అమ్మ రావాటే ఇటు.
Bye bye. Bell ఐకాన్ని క్లిక్ చేయకుండా మర్చిపోకండి.
నాని నాని పిలు. నాని అను.